ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఎప్పుడు కూడా ఉండాలి అని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బాధపడకు తల్లి, నీ బాధ నీ బిడ్డ గురించే కదూ, జరగబోయేది ఇదే. ఒక బిడ్డకి మాత్రం అసలు విషయం ఏంటో తెలుసుకో, వీడియోని చివరి వరకు చూడు, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుందని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. మరి ఈ సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకము విశ్వాసము ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చి ఈ వీడియోని వినటం అయితే స్టార్ట్ చేయండి. అంత మాత్రమే కాదండి, కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇక దానికంటే ముందుగా అందరూ కూడా ఎస్టర్డే థర్స్డే ఎంతోమంది అక్క మేము చాలా సంతోషంగా మీ వీడియోస్ వినడం వల్ల హ్యాపీగా ఉన్నాము అని చెప్పి వారి హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకున్నారు. చాలా కృతజ్ఞతలు ఫ్రెండ్స్. మీకు ఏ జీవితంలో కష్ట కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న టైంలో ఈ వీడియోస్ అనేవి మీకు సందేశాల ద్వారా చక్కగా మీకు ఆ కష్టం నుంచి బయటపడేలాగా తేలికగా ఆనందంగా జీవితంలో ముందుకు అడుగు వేయగలుగుతారు. అలాగే మీ జీవితంలో కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా సాయినాథుని ఆశీస్సులతో మీకు ఖచ్చితంగా మీకు దాని నుంచి పరిష్కారం అనేది లభిస్తుంది. మీరు ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులు పడి ఉండవచ్చు గాక, కానీ ఒక్కసారి ఈ సందేశాల్లోకి మీరు జాయిన్ అయిపోయారంటే మీ జీవితంలో ఏదైతే జరగలేదని బాధపడుతూ ఉన్నారో కానీ ఇక్కడ అస్సలు సందేశాలలో మీకు ఖచ్చితంగా పరిష్కార మార్గం అనేది జరుగు జరుగుతుంది. మీ ఇంట్లో ఎటువంటి గొడవలు ఉన్నా కానీ, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఖచ్చితంగా మీకు ఇక్కడ పరిష్కారం అయితే మీకు కొన్ని రోజుల్లోనే బాబావారు సహాయం చేస్తారు. మీకు సరైన సందేశాన్ని అందిస్తారు. ఆ సమస్యల నుంచి బయటపడి చక్కగా జీవితంలో ఆనందంగా ముందుకు వేయగలుగుతారు. ఇక ఆలస్యం చేయకుండా సాయినాథుని యొక్క సందేశం ఏమిటో తెలుసుకుందామా? ఇప్పుడు వెంటనే తెలుసుకుందాం. బిడ్డ, ఎందుకమ్మా ఇంత బాధపడుతున్నావు? ఎవరి గురించి నీకు ఈ బాధ అంతా? ఎవరి గురించి నీకు ఇంత దుఃఖం పడుతున్నావు? ఏ రోజైనా కానీ కంటి నిండా ప్రశాంతంగా స్పృహ లేకుండా నిద్రపోయావా చెప్పు? ఎప్పుడు కూడా మనసులో ఏదో అలజడి నిన్ను పట్టి పీడిస్తూ ఉంది. ఎందుకు ఇలా జరుగుతుందో నీకు ఏమీ అర్థం కావడం లేదు. మనశ్శాంతి దూరమైంది, కంటికి నిద్ర దూరమైంది. ఇదంతా కూడా ఎవరి గురించి, దేనికోసం నీకు ఎంత ఆలోచన? ఏం జరుగుతుంది అసలు నీ జీవితంలో అంతా కూడా నాకు తెలుసు బిడ్డ. అంత మాత్రమే కాదు, కేవలం నీ బిడ్డ కోసం కదా బాబా. నా బిడ్డలంటే నాకు ప్రాణం. నా కంటికి నాకు రెండు కళ్ళు ఎంత ముఖ్యమో నా బిడ్డలు కూడా నాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు. నేను నా బిడ్డలు బాధపడుతూ ఉంటే చూడలేకపోతున్నాను బాబా. నా బిడ్డలను కోప్పడ్డాను, నా బిడ్డలను ఒక దెబ్బ కూడా కొట్టాను. కానీ ఇదంతా కూడా కేవలం వారి మీద ప్రేమే కదా బాబా. ఎందుకు నన్ను వారు అర్థం చేసుకోవడం లేదు? నేను ఏది చెప్పినా కూడా ప్రేమగా చెప్పినా సరే, కోపంతో చెప్పినా సరే, ఏది చెప్పినా కూడా వారి జీవితంలో ఎదగడం కోసమే కదా బాబా. నేను నన్ను ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? ఒక తల్లిగా, ఒక తండ్రిగా నేను పడుతున్న ఆవేదన నా బిడ్డలకు అర్థం కావడం లేదా? నేను ఇంకా ఏ విధంగా చెప్పాలో నాకు తెలియడం లేదా? కానీ నా బిడ్డ బాధపడుతుంటే చూడలేకపోతున్నాను బాబా. అసలు నా బిడ్డ భవిష్యత్తు ఏంటి? నా బిడ్డ భవిష్యత్తులో ఏం జరుగుతుంది? నా బిడ్డ ఏమన్నా నష్టపోతుందా? తను నష్టపోతే నేను బ్రతకలేను బాబా. ఎందుకంటే నేను బ్రతుకున్నదే నా బిడ్డల కోసం. మరి అటువంటి నా బిడ్డలు బాధపడుతూ ఉంటే నేను ఎలా ఆనందంగా బ్రతకగలుగుతాను? ఇదంతా కూడా వారి కోసమే కదా, ఇంత చేస్తుంది వారి కోసమే కదా. నేను తింటుంది, బ్రతుకుతున్నది కేవలం వారి కోసమే కదా. మరి వారే నన్ను అర్థం చేసుకోలేకపోతే ఎలా బాబా? నేను ఎలా సంతోషంగా ఉండగలుగుతాను? ఎలా ఆనందంగా ఉంటాను? ఇదంతా కూడా నా వల్ల కావడం లేదు బాబా. నా బిడ్డ గురించి వచ్చి నా తలంపే నన్ను కన్నీరు మున్నీరు చేస్తోంది, ప్రశాంతంగా ఉండనివ్వకుండా చేస్తోంది. ప్రతి నిమిషము కూడా నన్ను బాధ పెడుతూ ఉంది. కడుపులో కూడా నన్ను బాధ పెడుతూ ఉంది. కడుపులో ఒక బండ వేసుకుని తిరుగుతున్నట్లుగా అనిపిస్తూ ఉంది. ఇదంతా కూడా దేనికి బాబా? నేను మనశ్శాంతిగా ఉండే అదృష్టం నాకు లేదా? నా బిడ్డలు సంతోషంగా ఉండే రాత లేదా? నేను ఎన్నో బాధలు పడ్డాను, ఎన్నో కష్టాలను అనుభవించాను. నేను పడిన కష్టాలు, నేను పడిన నష్టాలు, దుఃఖాలు, బాధలు ఇవి ఏవి కూడా నా బిడ్డలకు రాకూడదు. నా బిడ్డలు ఆనందంగా ఉండాలి, వారి భవిష్యత్తు బంగారంలాగా ఉండాలి అని చెప్పి నేను ఎంతో ఎదురు చూశాను. కానీ ఇప్పుడు నా బిడ్డ జీవితంలో ఇలా జరుగుతూ ఉంటే జీర్ణించుకోలేకపోతున్నాను బాబా. నేను పడుతున్న తపనకు, తాపత్రయానికి, ఆశకు అన్నింటికీ కూడా వెలుగు నా బిడ్డలే కదా బాబా అని చెప్పి ఇలా ఎన్నో రకాలైన ప్రశ్నలు నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి తల్లి. నేను లేనా? నీ బాబా నీకు లేనా? నువ్వు ఎందుకు అంత దిగులు పడుతున్నావు, బెంబేలెత్తిపోతున్నావు? నీ బిడ్డలు నా బిడ్డలు అంటున్నావే, ఆ బిడ్డలు నాకు కూడా బిడ్డలే. నువ్వు ఒక్క బిడ్డవే, ఆ బిడ్డలు కూడా నాకు బిడ్డలే. జగమంతటికీ కూడా ఒక తండ్రి స్థానంలో ఉన్నాను తల్లి. బిడ్డా, నీ బిడ్డలు ఎందుకు ఇలా బాధపడవలసి వస్తుందో కారణం చెప్పనా? వింటావా? నువ్వు ఎందుకు బాధపడుతున్నావో కారణమైతే చెప్పావు, కానీ నేను ఉన్నాను అని చెప్పి నువ్వు నమ్మినట్లయితే నువ్వు ఇకపై ఏ బాధ కూడా పడను అని చెప్పి నాకు ప్రమాణం చేయాలి.
ఎందుకు ఇలా అడుగుతున్నాను అంటే, ఈ రోజున నువ్వు నీ సందేశం, ఈ యొక్క సందేశం నీ చెవిన పడింది అంటే నీకు ఎంతో అదృష్టం ఉండబట్టే కదా మరి ఈ బాబా నీతో మాట్లాడుతున్నట్లుగా నీకు అనిపిస్తుంది అంటే నీ వెన్నంటే నేను ఉన్నట్లు కదా మరి. ఎక్కడైతే నమ్మకం ఉంటుందో అక్కడ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మొదట మనిషికి మనిషికి మధ్య ఒక నమ్మకాన్ని ఏర్పరచుకోవాలి. కేవలం నీ బిడ్డలే కాదు తల్లి, ఇప్పుడున్న ఈ ప్రపంచంలో అంటే ఈ ప్రస్తుత సమాజంలో ప్రతి తల్లి, ప్రతి తండ్రి తండ్రి కూడా నీలాగానే మీలాగానే ఆలోచిస్తున్నారు. ప్రతి బిడ్డ కూడా నీ బిడ్డలాగానే ఆలోచిస్తున్నారు. తెలుసుకోవలసింది ఏంటి అంటే కనుక, నువ్వు ఏదైతే వాస్తవం అని అనుకుంటున్నావో అది వాస్తవం కాదు. నువ్వు ఏదైతే నీ బిడ్డల విషయంలో జరగాలి అనుకుంటున్నావో అది నిజం కాదు. నిజానికి ఏం జరగాలి అంటే కనుక, నీ బిడ్డలు సంతోషంగా ఉండాలి అంటే, నీ బిడ్డలు ఆనందంగా ఉండాలి అంటే, నీ బిడ్డలకు కష్టం విలువ యొక్క విలువ తెలియాలి. చిన్నప్పటి నుంచి కూడా ప్రతి తల్లి తండ్రి తన బిడ్డల కోసం ఎంత కష్టపడ్డారో వివరించి వివరించి కష్టాలను తెలియజేస్తూ ప్రతి రూపాయి ఎక్కడ నుంచి వస్తుందో అది మొత్తం కూడా పిల్లలకి కళ్ళకు కట్టినట్లు చెప్పుకుంటూ రావాలి. చదువు యొక్క విలువ ఏంటి, మనుషుల యొక్క విలువ ఏంటి, ప్రేమ యొక్క విలువ ఏంటి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా నీ బిడ్డలకు తెలిసి తీరాలి బిడ్డ. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, ఇప్పుడున్న ఈ సమాజంలో ప్రతి తల్లి తండ్రి అనుకుంటున్న మాట ఏంటి అంటే, ఏ కష్టము తెలియకుండా నా బిడ్డలు పెరగాలి అని చెప్పి అనుకోవడం. ఇది చాలా తప్పమ్మా, చాలా తప్పు. ఎందుకంటే ప్రతి కష్టము తెలుసుకుని నీ బిడ్డలు బ్రతకాలి. అప్పుడే కదా కష్టాన్ని అర్థం చేసుకోగలుగుతారు. సుఖం వచ్చినప్పుడు సంతోషపడుతున్నారు, పడుతున్నప్పుడు నరక యాతన వెనుక ఉండే అర్థం అనేది వారికి తెలియపరచాలి. కనుక ఖచ్చితంగా నీ బిడ్డలకు కష్టం యొక్క విలువ తెలియవలసిందే. నువ్వు పడిన కష్టాలు నీ బిడ్డ పడాలి అన్న ఉద్దేశంతో నేను ఇవన్నీ చెప్పడం లేదు బిడ్డ. కానీ కష్టం అంటే ఏంటో అర్థం చేసుకునే మనస్తత్వం అనేది బిడ్డలకు రావాలి. తల్లి, ఇప్పుడున్న ఈ కంప్యూటర్ కాలంలో ప్రతి పిల్ల ప్రతి పిల్లవాడు కూడా ఇలాగే ఉంటున్నారు. తల్లిదండ్రుల విలువ తెలియకుండా బ్రతుకుతున్నారు. కష్టం యొక్క విలువ తెలియకుండా, అర్థం చేసుకోకోకుండా చేతికి ఈ ఒక్క ఫోన్స్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఏదో లోకంలో, అందని లోకంలో వారు అలా ఆనందాన్ని ఆస్వాదిస్తూ బ్రతుకుతున్నారు. కనుకనే కాస్తంత కష్టం వస్తే తట్టుకోలేకపోతున్నారు బిడ్డ. నువ్వు ఇప్పటి నుంచి ప్రతిరోజు కూడా ఒక అర్ధ గంట నీ బిడ్డలకు మంచికి చెడుకు తేడా చెప్తూ ఉండు. చెప్పాల్సిందే. నువ్వు ఇంట్లో పనులు చేసుకునేటప్పుడు ఆ పని వల్ల నువ్వు ఎంత కష్టాన్ని అనుభవిస్తున్నావో, ఆ పని వెళ్ళి తన పని ఎవరైనా అందుకుంటే లేదా తనకి ఎవరైనా సహాయం చేస్తే ఆ తల్లి ఎంత సంతోషపడుతుందో కూడా ఖచ్చితంగా నీ బిడ్డలకు వివరించి చెప్పాలమ్మా. చదువు యొక్క విలువ పిల్లలకు తెలపాలి. అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యల విలువ పిల్లలకు తెలియజేయాలి. బిడ్డా, కుటుంబం అంటే ఏంటో తెలియాలి, తెలపాలి. ఈ యొక్క సోషల్ మీడియా వల్ల జరుగుతున్న నష్టాలు ఏంటో తెలుసా? పిల్ల పిల్లలకు తెలిపాలమ్మా. ఇవన్నీ ఇప్పుడున్న ఈ సమాజంలో ప్రతి బిడ్డ తెలుసుకోవాల్సిన విషయం తల్లి ఇది. మొదట నీ కష్టం ఏంటో నీ బిడ్డలకు వివరించి చెప్పు. తరువాత నీ యొక్క లైఫ్ పార్ట్నర్ పడుతున్న కష్టం ఏంటో కూడా నీ బిడ్డలకు వివరించి చెప్పు. నీ బిడ్డ చక్కగా చదువుకోవడానికి వెళ్తున్నారు అంటే వారికి ఏ కష్టం కూడా తెలియకుండా ఉండడానికి మీరు మనసులో పడుతున్న ఆవేదనను కూడా నీ బిడ్డకు వివరించి చెప్పు. అసలు ఒక తల్లిగా, ఒక తండ్రిగా తన మంచి, తన నుంచి నేను ఏమి ఆశిస్తున్నావో నువ్వు అది కూడా వివరించి చెప్పాలి తల్లి. ఊరికినే చదువుకునే పిల్లలు చదువు చదువు, మంచి మార్కులు తెచ్చుకో, మంచి ర్యాంకులు తెచ్చుకో అంటే అస్సలు అవ్వదమ్మా. ఎందుకంటే ఆ బిడ్డలకు కేవలం సుఖాలు మాత్రమే తెలుసు, కష్టాలు తెలియవు, కన్నీరు తెలియదు. అందుకనేనమ్మా ఎక్కడున్న ఒక చిన్న కష్టం వస్తే ఎప్పుడైనా సరే చాలు భయపడిపోతూ ఉంటున్నారు. ఒక చిన్న బాధ వస్తే చాలు జీవితమే అయిపోయింది అన్నట్లు ఏడుస్తున్నారు తల్లి. పిల్లలకు ఇప్పుడు పరీక్షాకాలం కదా తల్లి. ఈ పరీక్షా కాలంలో పిల్లలు ఎలా రాస్తారో అని చెప్పి భయపడుతూ ఆ రిజల్ట్ అనేది వచ్చే సమయం కూడా ఆసన్నమైంది. పిల్లల మనసులో ఎప్పుడైనా కూడా కానీ నువ్వు ఏదైనా సరే కానీ ఒక మాట చెప్పావనో లేదా నువ్వు ఇంకోటి ఏదైనా నేర్పించావనో లేదా ఇప్పుడు నేను చెప్పానని నువ్వు కష్టపడుతున్నావనో లేదా పనులు చేపిస్తున్నావనో వీటి నుంచి ఏది కూడా రాదు తల్లి. పిల్లలకి పట్టుదల తెలియాలి, కసి అనేది రావాలి. అది వారందరికీ వారంతటికి వారికే రావాలి. అలా రావటానికి కొన్ని చిన్న చిన్న టిప్స్ అనేవి మీరు ఖచ్చితంగా వాళ్ళకి తెలిపే తీరాలి. వాళ్లకు మనం నేర్పించి ప్రతి ఒక్క విషయం తెలియపరచాలి. ఆ టిప్స్ అనేది ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఎదుటి వారి బిడ్డలు ఒక స్థాయిలో ఉంటే ఆ తల్లిదండ్రులు పడుతున్న ఆనందాన్ని మీరు కూడా కోరుకుంటున్నారు అని చెప్పి పిల్లలకు తెలియపరచండి. చదువులో ముందుండండి అని చెప్పి హింసించవద్దు, కానీ జీవితంలో ఒకరి కింద ఎప్పుడు చెయ్యి చాపకుండా బ్రతకాలి అని చెప్పి నేర్పించండి. మీరు కలెక్టర్లు అవ్వాలి, పోలీసులు అవ్వాలి, డాక్టర్లు అవ్వాలి, లాయర్లు అవ్వాలి అని చెప్పి ప్రతి తల్లి తండ్రి కోరుకుంటారు. కానీ వారికి ఏది ఇష్టమో అది తెలుసుకుని వారు ఏదైనా ఒక తప్పుడు దారిలో వెళ్తూ ఉంటే అది తప్పు అని చెప్పి అర్థమయ్యే రీతిలో వారికి చెప్పి ఒక స్నేహితుడిలాగా లేదా ఒక స్నేహితురాలిలాగా మీ బిడ్డతో మీరు నువ్వు మెలగాలి. అలా మెలిగి వారి యొక్క ఇష్టాయిష్టాలు ఏ రకంగా చెప్తే వారికి అర్థమవుతుంది, ఏ విధంగా వారు తెలుసుకుంటారు అని చెప్పి నువ్వు ముందర తెలుసుకోవాలమ్మా. ఇప్పుడు పడుతున్నా అంటే ఇప్పుడు జరుగుతున్న పరీక్షలు కావచ్చు, దాని రిజల్ట్ అనేది దాని గురించి కంగారు పడవద్దు, వద్దు. ఒకవేళ మార్కులు తక్కువగా వచ్చాయా నిరాశపడవద్దు. మార్కుల విషయంలో తల్లి ఒక్కవేళ తక్కువ మార్కుల్లో కనుక పాస్ అయ్యారనుకో, పాస్ అయ్యారని చెప్పి సంతోషపడు, తక్కువ వచ్చాయని చెప్పి బాధపడకు. నీ బిడ్డలు పరీక్షలు చక్కగా రాశారు, నీకు రిజల్ట్ అనేది సక్రమంగా దివ్యంగా జరిగేలాగా వచ్చినవి నేను చూసుకుంటాను. దేని గురించి కూడా మనసుని ఆందోళన పడేలాగా చేసుకోకు, కంగారు పడేలాగా చేసుకోకు. వాటి రిజల్ట్ని బట్టి ప్రతిదీ కూడా నువ్వు తప్పకుండా నువ్వు కోరినట్లుగా జరుగుతుంది, జరిగేలాగా నేను ఏర్పాటు చేస్తాను బిడ్డ. ఇప్పుడు ఏదైతే నువ్వు అయోమయ స్థితిలో ఉన్నావో, అయ్యో నా బిడ్డ సరిగ్గా పరీక్ష రాస్తే ఇంకా బాగా మార్కులు వచ్చాయేమో, నా బిడ్డ అందరితో పాటు ఇంకా మార్కులు తెచ్చుకునేవారేమో అనే మాట తీసేసే బిడ్డ తల్లి. ఎందుకంటే అందరూ వేరు, నీ బిడ్డ వేరు. నీ బిడ్డ కాస్తంత నేర్చుకోవాలి, కాస్తంత కష్టం విలువ తెలుసుకోవాలి, కాస్తంత తల్లిదండ్రుల విలువ తెలుసుకోవాలి. ఇదంతా కూడా మొదటి నుంచే వస్తే బాగుండేది కదా మరి. కానీ కష్టం తెలియకూడదు, కష్టం తెలియకూడదు అని నీ తల్లి మనసు పడే వేదన ఉంది చూడు, చూసావు అంటే అది ఇప్పుడు నీ కష్టానికి కారణమయ్యింది. కనుకనే ఇప్పటికైనా మించిపోయింది ఏదీ లేదు. ఖచ్చితంగా చెప్తున్నాను బిడ్డ, ఖచ్చితంగా చెప్తున్నాను, నీ బిడ్డ ఒక స్థాయిలో ఉంటుంది. నీ ఒక్క బిడ్డ కాదు బిడ్డ తల్లి, నీ ఇద్దరు బిడ్డలు కూడా. నువ్వు ఏ బిడ్డ గురించి అయ్యో నాకు ఈ బిడ్డకి ఏమాత్రం ఏ కష్టం వస్తుంది, అయ్యో ఈ బిడ్డకి ఏ కష్టం వస్తుందో అని చెప్పి ఒక బిడ్డను ప్రత్యేకంగా కేటాయించుకోకు. నీ ఇద్దరు బిడ్డలకి కూడా ఏ కష్టము రాకుండా నేను చూసుకుంటాను తల్లి. నేను చెప్పాలి అనుకుంటున్న ఆంతర్యం ఏంటో నీకు ఇప్పటికే అర్థమైంది కదూ బిడ్డా. బాధపడకు. నీ బాధ అంతా కూడా నీ బిడ్డల గురించి అని నాకు బాగా పూర్తిగా అర్థమైపోయింది. జరగబోయేది ఏంటి ఇదంతా కూడా నేను చెప్తున్నాను. నువ్వు ఆశించిన మార్కులు కానీ కంటే కూడా కొంచెం తక్కువ నీ బిడ్డకు వచ్చాయి. పర్వాలేదమ్మా, పర్వాలేదు.
చెప్తున్నాను కదా. కానీ ఈసారి మాత్రం తరువాత క్లాస్లో మాత్రం నీ బిడ్డకు నువ్వు ఆశించిన మార్కుల కంటే కూడా ఎక్కువగానే వస్తాయి బిడ్డ. నీ బిడ్డ ఎక్క ఇక్కడ పాస్ అవుతుంది, సంతోషపడు. పాస్ అయింది కదా, ఆనందపడు. నీ బిడ్డకు నువ్వు కృంగదీమాకమ్మా. కృంగదీసే మాటలు, కోపగించుకునే మాటలు ఇవేవి కూడా మాట్లాడవద్దు తల్లి. నిదానంగా మాట్లాడు. నీ బిడ్డకు అర్థమయ్యే రీతిగా ఒకటి ఉంటుందిగా, అది నీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది. ఆ రీతిలో వెళ్ళి మాట్లాడు, అంతా సర్దుకుంటుంది. మరి ఎన్ని సంవత్సరాలు ఏ కష్టం లేకుండా పెంచావు కదా, మరి కొన్ని రోజులు నువ్వే కష్టపడాలి. నీ బిడ్డను దారిలోకి తెచ్చుకోవాలి. ఒక తల్లిగా, ఒక తండ్రిగా అది కేవలం నీ బాధ్యత మాత్రమే. ఏ బిడ్డకు ఏది రాదు, కానీ నువ్వు మాత్రం నిర్లక్ష్యంగా ఉండకు. కోప్పడినా, అరచినా, తిట్టినా దగ్గరికి తీసుకో. అవసరమైతే కంటి నీరు పెట్టుకో. నీ బిడ్డ మారాలి, మారే ప్రయత్నం చెయ్యి, తప్పకుండా తెలుసుకుంటారు. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కష్టపడు, కానీ నాలుగవ రోజు తప్పకుండా మార్పు వస్తుంది అని చెప్పి గమనించు. తప్పకుండా వస్తుంది. అర్థమైంది కదూ? తప్పకుండా మార్పు వస్తుంది. మార్పు వచ్చేలాగా ఈ బాబా చూసుకుంటాను తల్లి. కంగారు ఎందుకు చెప్పు? ఈ బాబా నీకు అండగా ఉండగా నీ బిడ్డ చదువులో ముందుంటుంది, జీవితంలో భవిష్యత్తులో ముందుంటుంది. నీ బిడ్డకు రేపు వివాహం అయితే మంచి పార్ట్నర్స్ దొరుకుతారు. మంచి భాగస్వామితో నీ బిడ్డ సంతోషంగా ఉంటుంది. నువ్వు ఇప్పటి వరకు నీ బిడ్డ గురించి ఎవరైతే కలలు కంటున్నావో, కన్నావో ఆ కలలన్నీ కూడా ఖచ్చితంగా నిజమవుతాయి. సంతోషంగా ఉండు. నువ్వు బాధపడితే కుటుంబం మొత్తం బాధపడుతుందమ్మా. కుటుంబంలో ఒక గందరగోళ స్థితి అనేది ఏర్పడుతుంది. అందరి మనసులు బాధ పెట్టిన దానివి అవుతావు కనుకనే బాధపడకు. సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు, అంతా సర్దుకుంటుంది. సరేనా? వింటావు కదా బిడ్డా? నా మాట విను తల్లి. నీ బిడ్డల భవిష్యత్తును చూసే బాధ్యత నాదేనమ్మా. నీ బిడ్డలకు బంగారు భవిష్యత్తు నేను ఇస్తాను. చదువులో ఖచ్చితంగా ముందుండేలాగా నేను చేస్తాను. ఈ ఒక్క సంవత్సరానికి కాస్తంత తేలికగా ఊర్చుకో. నువ్వు ఊహించినన్ని మార్కుల కంటే కూడా ఒక రెండు మూడు మార్కులు తక్కువ వచ్చాయి అంతే కదా. అంతలోనే ఏమీ అయిపోలేదమ్మా, ఏమీ జరిగిపోలేదు. ప్రతి మనిషి కూడా కష్టం విలువ తెలుసుకోవాలి, కష్టం గురించి అర్థం అవ్వాలి. కష్టాలు వస్తున్నాయేమో అని భయపడకూడదు. ఆ కష్టం నువ్వు తట్టుకోగలవు కనుకనే వచ్చింది అని చెప్పి నీ బిడ్డకు ధైర్యాన్ని ఇవ్వాలి. అన్నీ నేర్పించుకోవాలి. తల్లిదండ్రులుగా ఇది నీ బాధ్యత. ఈ విషయంలో నీకు నిర్లక్ష్యమే తగదు తల్లి, తెలుసుకో అని చెప్పి ఈరోజు సాయినాథుడు నేను నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ.
నీకు నీ బాబా ఉండగా భయం ఎందుకు అని చెప్పి సాయినాథుడు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం ఉంది, పరమార్థం ఉంది, అర్థమైందని అనుకుంటున్నాను. గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని కూడా అనుకుంటున్నాను. మీకు నచ్చింది అని అనుకున్నవారు తప్పకుండా అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది సాయి బిడ్డలకు వీడియో అనేది రీచ్ అవుతుందండి. ఫస్ట్ టైం మన saibaba సన్నిధిలోకి వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్.